Praise the Lord. ఈ రాత్రికాలము ప్రార్థన సమయంలో మనమందరం కూడా చేరి దేవుని స్తుతించడానికి, ప్రార్థించడానికి, ఆరాధించడానికి, వాక్యం ధ్యానించడానికి ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. ఈ రాత్రికాలము మనమంతా కూడా మరి ఒక సంతోషకరమైన వాతావరణంలో ఉన్నాం. ఎందుకంటే మనకు తెలుసు, రేపు ఉదయకాలంన మనము పునరుత్థాన దినాన్ని జరుపుకోబోతున్నాము. మనకు తెలుసు, ఆయన మూడో దినంన చనిపోయి తిరిగి బ్రతికాడు. మూడో అంటే శుక్రవారం నాడు చనిపోయాడు. మూడో దినమున అంటే ఆదివారంన ఆయన మృతులలో నుండి తిరిగి లేచాడు. ఎంత అద్భుతం అది, ఆశ్చర్యకరం. అందుకే మనము రేపటి దినానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకుంటూ రేపటి దినానికి మనం సిద్ధపడుతూ ఉంటాం. అయితే మరి ఆనాటి కాలంలో మరి శిష్యులు, ఆ స్త్రీలు, మరి తల్లి అయిన మరియా, ఇంకా అనేక మంది స్త్రీలు, ఆయనను వెంబడించిన వారు, ఆయన యొక్క విశ్వాసులు, వీరందరూ కూడా ఎంత దుఃఖంలో మునిగి ఉన్నారు వాళ్ళకు తెలియదు. మరి రేపు ఉదయకాలంలోనే వారు ప్రభువును పునరుత్థానుడిగా చూడబోతున్నారు అన్న విషయం వారికి తెలియక వారు ఎంతో వేదనతో ఉన్నారు. అయితే దేవుడు ఎంత అద్భుత రీతిగా వారి జీవితంలో జరిగించాడు కదా. ఆ తర్వాత వారి ఉత్సాహం ఎంత ఉత్సాహమైంది. ఆ తర్వాత వారు మరి పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత ఎంత ఉజ్జీవం రగులుకున్నది. ఆ తర్వాత ఎన్ని సంఘాలు కట్టబడ్డాయి. వీటన్నిటిని బట్టి కూడా మనం ఎంతగానో దేవుని స్తుతించాలి. ఆ తర్వాతనే కదా మనమంతా వచ్చాము. మనమంతా ఆ శిష్యుల యొక్క ఆ గొప్ప సువార్తను, రక్షణ వార్తను విని మనమంతా కూడా మరి మార్పు చెంది మనం ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించుకొని మనం కూడా విశ్వాసులంగా ఈ దినం ఉన్నాము అంటే అదంతా కూడా దేవుని యొక్క కృప. మరి మనకు తెలుసు కాబట్టి మనము ఇప్పుడు మరి ఈ యొక్క ఉత్సవ దినాన్ని గడుపుకోవాలని ఆరాటపడుతూ మరి ఉత్సాహంగా సిద్ధపడుతూ ఉన్నాము. ఈ దినము మనకు కృపావార్త కూడా అలాంటిదే. మరి దేవుని యొక్క చిత్త ప్రకారము మనకు దేవుడిచ్చిన కృపావార్త 47వ కీర్తన మొదటి 2 వచనములు. సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటం చేయుడి. యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. నిజమే, ఆయన రాబోయే గొప్ప మహారాజు ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి రెండవ రాకడలో వస్తాడు. ఆయన అద్భుతంగా ఈ లోకాన్ని పరిపాలిస్తాడు. మహారాజుగా దావీదు సింహాసనం పైన శాశ్వత కాలం ఉండడానికి ఆయన వస్తాడు. మరి మనమైతే ఇప్పుడు ఆ యొక్క నిరీక్షణలో ఉన్నాం. మనము ప్రభువైన యేసుక్రీస్తు వస్తాడు ఆయనను రిసీవ్ చేసుకోవడానికి. అంతేకాకుండా ఎత్తబడే వారిలో ఒకవేళ ఆయన రాకడ ఆలస్యమైతే మనము ఒకవేళ అంతలోపల మనం మరణిస్తే, మరణించకుండా ఇంకా మరి మేలుకొని ఉంటే ఒకవేళ దేవుని సన్నిధికి ఎత్తబడడానికి కూడా మనం సిద్ధంగా ఉన్నాం. ఏదైనా సరే దాని కొరకు మనం సిద్ధంగా ఉన్నాం, సిద్ధంగా ఉండాలి. మనం అంతా కూడా సిద్ధంగా ఉండాలి. మరి ఈ దినము సర్వజనులు అంటే ఇది యూనివర్సల్గా ప్రతి ఒక్కరు కూడా, ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు కొట్టి మరి దేవుణ్ణి స్తుతించవలసిన విషయం. అవును, ఆయన ఈ భూలోకానికి మహారాజై ఉన్నాడు. ఆయన ఒక రాజుగా తిరిగి వస్తాడు. ఆయన మహోన్నతుడు, భయంకరుడు, ఆయన గొప్ప దేవుడు. ఆయన ముందు మనం తాళజాలం, నిలవజాలం కూడా. అయితే ఆయన గురించి మనం ఎంత అద్భుతంగా, ఎంత ఉత్సాహంగా మరి చప్పట్లు కొట్టమని, చప్పట్లు ఎప్పుడు కొడతామంటే మనం సంతోషంగా ఎవరినైనా మరి ఎంకరేజ్ చేయడానికి కొడతాం కదా. మరి దేవునికి మనం అలాగా మరి జయధ్వనులతో ఆయనకు చప్పట్లు కొట్టాలి. దేవుని గురించి ఆర్భాటం చేయాలంట. అంటే హల్లెలూయా, హోసన్నా అని గట్టి గట్టిగా మనం కేకలు వేసి ఆయనను ఆరాధించమని మరి కీర్తనకారుడు చెప్తున్నాడు. ఎందుకంటే ఇది ఒక సంతోషకరమైనటువంటి ఉత్సవంతో కూడినటువంటి జయోత్సాహంను కలిగించే ఒక అత్యంత అద్భుతమైన సమయం. మనము మన యొక్క ఉత్సాహాన్ని, సంతోషాన్ని ఎలా వ్యక్తం చేస్తామంటే చప్పట్లతో వ్యక్తం చేస్తాము, చేతులెత్తి గట్టి గట్టిగా కేకలు వేయడం ద్వారా చేస్తూ ఉంటాం. క్రికెట్ మ్యాచ్ చూస్తూ ఉంటాం, లేదా ఏదైనా మ్యాచ్ చూస్తూ ఉంటాము. చాలా ఉత్కంఠభరితంగా జరుగుతూ ఉన్నప్పుడు ఒక గోల్ కొట్టినారు, లేకపోతే ఒక సిక్సర్ కొట్టారంటే మనం ఎంత ఎంత సంతోషంగా గట్టిగా కేకలు వేస్తాం. అలాగే మరి గెలిచారనుకోండి, మనం ఇష్టపడే టీం గెలిచారనుకోండి, ఎంతగానో సంతోషంగా కేకలు వేస్తూ ఉంటాము. అక్కడెక్కడో జరుగుతూ ఉంటుంది మ్యాచ్, మనమేమీ డైరెక్ట్గా చూడడం లేదు. అయినా టీవీలో చూసినప్పుడు కూడా మనం ఎంత సంతోషంగా కేకలు వేస్తూ మరి సంతోషంగా మరి ఆనందిస్తాం కదా. మరి తండ్రి గురించి, దేవుని గురించి కూడా మనం అలాగే ఆరాధించాలి. అలాంటి గొప్ప కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. మనం సంతోషంగా మరి పాటలు పాడుతూ ఆయనను స్తుతించాలి. ఆయన మనల్ని మనకు ఒక గొప్ప దేవుడై ఉన్నాడు. ఆయన అంటే భయపడాలి కూడా. మనము భయంతో వణకాలంట దేవుడు చెప్తున్నాడు. మన సొంత రక్షణను మనము భయముతోనూ వణుకుతోనూ కొనసాగించుకోవాలి. మనం ఎప్పుడు కూడా, ఎల్లప్పుడూ కూడా తప్పకుండా భయంతో దేవుడు అంటే భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన ఎంతో ప్రేమిస్తాడు. ఆయన మనల్ని ఎంతో ప్రేమించే దేవుడు. మనము ప్రేమించడం అంటే మన తల్లిదండ్రులు మనల్ని ప్రేమిస్తాడు, అయితే వాళ్ళు డిసిప్లిన్ చేయడానికి మనల్ని కోపపడతారు, అంతేగాని వారికి ప్రేమ లేక కాదు కదా. ఆ విధంగా ఆ జ్ఞానం మనం కలిగి ఆ గొప్ప కృపను బట్టి, ప్రేమను బట్టి మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనం ఆయనను భయంతో, భయభక్తులతో ఆయనను అంగీకరించి ఆయన ఇచ్చినటువంటి అనేకమైన నిబంధనలు, ఆజ్ఞలు మనం గైకొంటూ ఆయనకు ఇష్టమైనటువంటి రీతిగా జీవించాలి. ఈ రాత్రికాలము మనము ఈ విషయాన్ని ధ్యానించుకుంటూ పడుకుందాం. మరి ఉదయకాలంన మనం సంతోషంగా మరి పునరుత్థాన ఆ దినాన్ని జ్ఞాపకం చేసుకొని మనము ప్రార్థనలు మరి జయోత్సవంతో మన యొక్క ఆరాధనలు జరిపిస్తాం కదా. అందును గురించి కూడా మనం సిద్ధపడదాం, మన హృదయాలను సిద్ధపరచుకుందాం. ఈ లోకపరమైనటువంటి బట్టలు, ఈ లోకపరమైనటువంటి విషయాలు, ఆహారము దాని గురించి కాదు, కానీ తండ్రి అయిన దేవుడు పునరుత్థానుడయ్యాడు, పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు మరి సమాధులలో నుంచి లేచాడు. ఆ ఉత్సాహభరితమైనటువంటి ఆ సందర్భాన్ని మనం ఇతరులకు పంచుకోవాలి, ఇతరులకు తెలియజెప్పాలి. ఆ విషయాన్ని గురించి మనం సిద్ధపడదాం. ఆ విధంగా మనము దేవునికి జయోత్సవం జరుపుకుంటూ ఆర్భాటంతో ఆయనను కీర్తించడానికి దేవుడు మనకు కృప చూపించాలని ప్రార్థన చేద్దాం. మరి ఈ రాత్రి మనమంతా కూడా క్షేమంగా ఉన్నామని నమ్ముతున్నాను. అందరూ కూడా ఇళ్ళలో సంతోషంగా గడుపుతున్నారు. మరి రేపటి దినం కొరకు అందరూ ఎదురు చూస్తూ సిద్ధపడుతూ ఉంటుండగా దేవుడు మనకు తోడై ఉండాలని ఈ రాత్రికాలము ఆయనకు మనల్ని మనం అప్పగించుకుంటూ ప్రార్థనలు చేసుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు స్తోత్రం నాయన. అవును ప్రభా, నువ్వు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానములు అనేకములు తండ్రి. మరి ప్రభా, నీవు మమ్మల్ని నడిపిస్తున్న విధానము, నీవు మాకు చూపిస్తున్న మార్గం చూపిస్తున్నటువంటి విధానము, వీటన్నిటిని బట్టి ప్రభా మేము నీకు ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. మా కుటుంబాలలో మీరు మమ్మల్ని ఒక్కొక్కళ్ళను తండ్రి ఎంతగా కాపాడుతున్నారు, నడిపిస్తున్నారు నాయన. అందును బట్టి కూడా నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము మా తండ్రి దేవా. మరి ఈ దినము తండ్రి మరి మమ్మల్ని అందరినీ కూడా మరి కుటుంబాలలో ఎంత సంతోషంగా ఉంచారు దేవా. మరి ఏ కుటుంబంలో అయితే సంతోషం లేదో, ఏ కుటుంబంలో అయితే ఆందోళనలో ఉన్నారో, ఏ కుటుంబంలో అయితే మనస్పర్ధలతో మరి ఒకరి పట్ల ఒకరు ద్వేషభావంతో ఉన్నారో అలాంటి కుటుంబాలను నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, ఈ సమయంలో అందరము మరి ఉత్సాహంతో మరి ఉండవలసిన ఈ సమయంలో ప్రభా, ఎవరైతేనైనా దిగులుతో మరి కృంగుదలతో ఎలాంటి మనస్పర్ధలతో మరి శాంతి సమాధానం లేని స్థితిలో ఉన్నారో ఆ కుటుంబాలలో మీరు దయ ఉంచి మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాము. రక్షణ కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాము. ఏ కుటుంబంలోనైనా ఏ వ్యక్తి అయినా తండ్రి ఇంకా రక్షణ పొందుకోకుండా ఉన్నట్లయితే ప్రభా వారిని రక్షణలోకి నడిపించండి మా తండ్రి దేవా. మరి ఎక్కడెక్కడి వాళ్ళు ఎక్కడెక్కడి దూర దూర ప్రాంతాల నుంచి మరి ఆ మందిరంలో ప్రవేశించి ఆరాధించడానికి వచ్చేవారితో మీరు తప్పకుండా మాట్లాడమని ఈ రాత్రి మేము ప్రార్థన చేస్తున్నాము. వారందరినీ నీ చేతులకు అప్పగిస్తున్నాము తండ్రి. వారు విన్న వాక్యము ఏదైనా సరే తండ్రి వారికి తప్పకుండా వారి హృదయానికి తాకి ప్రభా వారు మారు మనసు పొందులాగున కృప చూపించమని వేడుకొంచున్నాము తండ్రి. ప్రభా, నీ యొక్క రక్షణ కలిగిన ప్రతి కుటుంబం కూడా ఒక సువార్త వ్యాప్తి చేసే సాధకులుగా ఉండడానికి, మరి సాధనాలుగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని దయతో ప్రభా మీరు స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. సంతోషకరంగా నాయన రేపటి దినాన ఈస్టర్ పండుగ జరుపుకోవడానికి సహాయం చేయండి. మా తండ్రి దేవా, ఉద్యోగాలు లేవని, వివాహాలు కుదరలేదని, సంతానం లేదని ఎంతగానో బాధపడుతూ దిగులు పడుతున్న ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు అంగీకరించి ప్రభా ప్రతి ఒక్కరికి తప్పకుండా నైనా మీరు సహాయం చేసి వారికి నైనా మీ యొక్క దీవెనలు అనుగ్రహించండి. సంతానం లేని వారికి సంతాన దీవెన అనుగ్రహించండి. వారి గర్భమును తెరవండి ప్రభా. యేసు నామంలో వారి గర్భం తెరవబడనుగాక. మా ప్రభా, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగములు దొరుకునుగాక. మా ప్రభా, వివాహ సంబంధం కుదరని వారికి తప్పకుండా వివాహములు కుదురునుగాక. ప్రభా, నీ కృప ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. దయగలిగిన దేవా, నీకే వందనములు, స్తోత్రములు. మా తండ్రి దేవా, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరూ లేవనెత్తబడుదురుగాక, స్వస్థత కలుగునుగాక. దేవా తండ్రి, ఎంతమంది అయితే నైనా మరి ఆకస్మిక ప్రమాదములకు, ఆకస్మికంగా అనారోగ్యానికి గురైనారో వారందరూ కూడా నైనా త్వరగా ట్రీట్మెంట్ దొరికి అందరూ కూడా క్షేమంగా ఇళ్లకు చేరినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దుఃఖంలో ఉన్న వాళ్ళని, బాధల్లో ఉన్న వాళ్ళని, శ్రమలలో ఉన్నటువంటి వాళ్ళని మరి లేవనెత్తండి, వాళ్ళను ఓదార్చండి, సహాయం చేయండి. ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు ఓదార్చమని ప్రార్థిస్తున్నాం, ఆదరించమని ప్రార్థిస్తున్నాం, వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి, వృద్ధులు, చిన్నారులు, అనాథలుగా ఉన్నటువంటి వాళ్ళను దయ ఉంచి లేవనెత్తండి ప్రభానైనా వారికి కావాల్సిన సహాయం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి వాళ్ళను ప్రభా మీరు కనికరించండి. వారు తమ పనిని తండ్రి నీతిగా, నిజాయితీగా, చక్కగా చేయడానికి వారికి కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించండి. మీ కాపుదలను కూడా వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, మరి ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, నీ కృపతో వాళ్ళని ఆదరించమని ప్రార్థిస్తున్నాము. దయతో ఆదరించండి ప్రభా, క్షేమము దయచేయండి, భద్రత అనుగ్రహించండి. నిరంతరము నీ ప్రాణమును కాపాడుతానని మీరు ఇచ్చిన వాగ్దానము వారికి తోడుగా ఉండునుగాక. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రికాలం తండ్రి మేము నిద్రించబోతున్నాము. పడకలపై పరుండి తండ్రి నీ యొక్క వాక్యంను ధ్యానించుకుంటున్నాము. ఎవరైతే నిద్రలేమితో బాధపడుతున్నారో అలాంటి వాళ్ళను మీరు కనికరించండి ప్రభా. ఎందు నిమిత్తం వారికి నిద్ర పట్టడం లేదు తండ్రి, ఏ కారణం చేత, ఏ కృంగుదల వారిని కృంగదీస్తున్నది, ఏ దుఃఖము వారిని బాధిస్తున్నది మా తండ్రి దేవా, ఏ విషయంలో తండ్రి వారు బాధపడుతున్నారు, ఒంటరితనంతో కృంగిపోతున్నారా మా తండ్రి, మరి అప్పుల బాధతోనైనా వేధించబడుతూ తండ్రి నిద్రలేని స్థితిలో ఉన్నారా మా తండ్రి దేవా, బిజినెస్లో లాస్ వచ్చిందని దుఃఖంతో వేదనతో ఉన్నారా? మా ప్రభా తండ్రి, అనారోగ్యంతో కృంగిపోతున్నారా? ఏ పరిస్థితి అయినా మీరు బాగు చేస్తారు. మా తండ్రి, నీ పైన నిరీక్షణ ఉంచి కృంగుదల లేకుండా నా ప్రాణమా ఎన్ని వేల కృంగి ఉన్నావు అని మరి కీర్తనాకారుడు తనకు తాను ప్రోత్సహించుకున్నట్లుగా ప్రభా నైనా నీ యొక్క వాక్యమును ధ్యానించి వారు తమను తాము ప్రోత్సహించుకొని నీపైన ఆధారపడి నిన్ను అంగీకరించడానికి ప్రభా నీపైన ఆనుకోవడానికి సహాయం చేయండి. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనును వారిని నీవు పూర్ణ శాంతి గలవానిగా చేస్తావు. మా ప్రభా, అలాంటి వారినైనా మరి నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా ఉన్నాను, సురక్షితంగా ఉందును అని మరి దావీదు చెప్పినట్లుగా తండ్రి మరి క్షేమంగా సంతోషంగా వారు నిద్రించడానికి మంచి నిద్రను వారికి అనుగ్రహించమని, ప్రశాంతమైన హృదయమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి దేవా, ఈ రాత్రి మేము నిద్రించబోతున్నాము. మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మా శరీరములను, ప్రాణములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. మా తండ్రి, మాలో ఉన్న సమస్త బలహీనతలను తొలగించండి. ఆకస్మిక ప్రమాదం నుంచి అనారోగ్యం తప్పించండి తండ్రి. రాత్రి వేళ కలుగు భయములకు ఏ మాత్రము నీవు భయపడవు అని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. ఏ తెగులు నీ గుడారమును సమీపించదని వాగ్దానం ఇచ్చి ఉన్నారు. కునుకక నిద్రపోక మిమ్మల్ని కాపాడుతానని వాగ్దానం ఇచ్చి ఉన్నారు. మా తండ్రి, నీ యొక్క వాగ్దానములన్నీ కూడా అవును ఆమేన్ అన్నట్లుగా ఉన్నాయి. నీ దేవదూతలు మాకు చుట్టూ ఉన్నారు ప్రభా. అందుని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. సర్వోన్నతుడా, నీకే స్తుతి స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభా ఈ రాత్రి మాకు మంచి నిద్ర అనుగ్రహించండి. దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు లేకుండా ప్రభా మా అందరిపై నీ రక్తపు కంచెను ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి మంచి రెస్ట్ అనుగ్రహించి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి ఉదయముననే తండ్రి నిన్ను స్తుతించి తండ్రి నేను మీ మందిరములలో చేరి కుటుంబాలుగా చేరి నిన్ను ఆరాధించి నీకు స్తుతులు ఆరాధనలు సమర్పించడానికి మాకు కృప దయచేయమని, ఉత్సాహంగా తండ్రి నీ పునరుత్థాన దినంలో ఈస్టర్ పండుగ చక్కగా ఆచరించుకోవడానికి మాకు కృప దయచేయమని ప్రార్థన చేసుకుంటూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.